మహాపరిశుద్ధుడైన తండ్రి, ఘనుడైన గొప్ప దేవ, మీ పరిశుద్ధ నామమునకు వందనములు చెల్లించుకొస్తున్నామైనా తండ్రి. మీ అపారమైన ప్రేమను బట్టి, మీ దయను బట్టి తండ్రి, నశించిపోయే నన్ను మమ్మల్ని మీరు ప్రేమించి వెదకి రక్షించడం కొరకు ఈ లోకానికి వచ్చి ఏ తండ్రి నన్ను మమ్మల్ని మీరు ప్రేమించి మీ రక్తం ద్వారా కడిగి తండ్రి గొప్ప బాధ్యత మీరు మాకు అనుగ్రహించేందుకు మిమ్మల్ని స్తుతించుకుంటున్నాను ఆయన. తండ్రి, ఇంతవరకు మీ బిడ్డతో మీరు ఉన్నందుకు మీకు వందనాలు. వాటి ప్రార్థనలు, వాక్య పరిచయలు మీరు మీ బిడ్డ మీరు వాడుకున్న విధానం బట్టి మిమ్మల్ని స్తుతించుకుంటున్నాను. నన్ను కనిపించి మరుగుపరిచి మీ ఆత్మకు చేపతి ఒక్కరిని సమృద్ధిగా కుమ్మరింపచి ప్రతి ఒక్క హృదయంలో సిద్ధపరచండి. మీరు మాట్లాడుతున్నదా మీ మాట ప్రతి ఒక్క హృదయంలో ఫలించడం సహాయం ఇచ్చి సమస్త వ్యతిరేకాతను బంధించి మీ నోటి ఊరుగా నన్ను వాడుకొని మీ లేఖన మీరు మాతో మాట్లాడండి. క్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థన చేసే వస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు ప్రేమామయుడు. మనుషుడు దారి తొలగి దేవుని మాట వినకున్నందువల్ల మనుషులు అనేకమైన శ్రమల్లో శోధనలు చిక్కున్నారు. ఎప్పుడైతే దేవుని ఆజ్ఞ పాటించలేదో దేవుడు ఆదాముని ప్రక్కన పెట్టినాడు. దేవుడు ప్రేమమయుడే, కానీ పాపిని ప్రేమించాడు, కానీ పాపం ద్వేషించినాడు. పాపి పాపంతో ఉంటే దేవుడు ఆ మనిషిని ప్రేమించలే. అయితే ఏ మనిషిని కూడా దేవునికి దూరంగా ఉండి నశించిపోవడానికి ఇష్టపడక ప్రతి మనిషిని దేవుడు ప్రేమించి ఆ మనిషిని రక్షించడం కొరకు ఆయన పరలోకం నుండి ఈ లోకంలోకి రావాల్సి వచ్చింది. ఆయన రక్తాన్ని చిందించి ఆ రక్తంలో ప్రతి మనిషిని కడిగి పవిత్రపరిచినారు. అయితే రక్షణ అనేది ఉచిత కృప, కానీ రక్షణను దేవునికి ఇచ్చిన తర్వాత ఆ రక్షణ కాపాడుకోవాల్సిన బాధ్యత దేవుని మీద. ఎప్పుడైతే దారి తొలగినామో శత్రువు మనం బంధించినాడు. మనం వింటున్నాం ఇంతకుముందు, అతను తప్పిపోయిన కుమారుడు ఎక్కడికి వెళ్ళలేదు, మనసు దూరమైన తండ్రి, తండ్రి మాట మీద స్వభావం లేదు, తండ్రికి లోబడే బుద్ధి లేదు, స్వేచ్ఛను కొన్నాడు, తన ఇష్టాన్ని నెరవేర్చుకున్నాడు. కానీ శత్రువు బంధించినాడు, దెబ్బతించినాడు.
దిమ్మరింపబడిన తర్వాత అతను అర్థం చేసుకున్నాడు. కనుక ఇక్కడ మనం జాగ్రత్త చూసినట్లయితే తండ్రి ఏమో ప్రేమిస్తారు, తండ్రి ఏమో క్షమను కోరుతారు, తండ్రి ఏమో నిత్య ఆనందాన్ని ఇస్తారు. శత్రువేమో క్షణికమైన సుఖ సౌఖ్యాలకు బానిస చేస్తాడు, అవిశ్వాసిస్తాడు, మనోనేత్రాలు మూస్తాడు, దిమ్మరిస్తాడు. దిమ్మరింపబడిన మనిషి మళ్ళా తిరిగి తండ్రి దగ్గరికి రాకుండా అతను అడ్డుకుంటూ ఉంటాడు. ఎందుకంటే ప్రియసోదరా, శత్రువు అతని శత్రువు కాకమునుపు, అతనిలో పాపం రాకమునుపు అతడు దేవునికి ఇష్టలుగా ఒక ఉన్నతమైన సింహాసనం మీద ఉన్నాడు. కానీ అతనిలో ఏ పాపం లేదు. అతడు తేజో నక్షత్రము, ఎక్కువ చుక్క అని అతనికి మంచి బిరుదు ఉన్నది. కానీ అతడు దేవుడు కాకుండా నేను దేవుడు కావాలన్నా దేవుడిని ప్రకటన చేసుకున్నాడు. అందువలన గర్వించి దేవుని తిరుగుబాటు చేసి దారి తిరిగినాడు. ఎప్పుడైతే అతడు దారి తిరిగినాడో దేవుని బిడ్డను దేవుని వద్దకు రాకుండా చేస్తాడు. కానీ మనమందరం కూడా మన నివాసం ఇది కాదు. మనకు ఒక నివాసం ఉన్నది. ప్రస్తుతానికి మనం యాత్రికులము. యాత్ర చేసే మనము మన నిత్య నివాసం ఇక్కడ లేదు కనుక మన నివాసానికి మనం వెళ్ళాలి. ఆ నివాసానికి మనం వెళ్ళాలంటే అది పరిశుద్ధత నింపబడింది, అపవిత్రులు పోకూడని మార్గం. అలాంటి మార్గంలోనికి వెళ్ళాలంటే పరిశుద్ధులు కావాలి. అందుకే 26వ అధ్యాయం యెషయా గ్రంథము బలమైన పట్టణం ఒకటి మనకున్నది. మొదటి వాక్యం మనం చదివితే బలమైన పట్టణం ఒకటి మనకున్నది, రక్షణ దానికి ప్రాకారములుగాను బురుజులుగాను ఆయన నియమించినారు. యెషయా గ్రంథం 26వ అధ్యాయం బలమైన పట్టణం.
బలమైన పట్టణం ఒకటి మనకున్నది. రక్షణను దానికి ప్రాకారములుగాను బురుజులుగాను ఆయన నియమించి ఉన్నాడు. సత్యమునాచరించు నీతిగల జనము
సత్యమును ఆచరించు నీతిగల జనము ప్రవేశించినట్లు.
ద్వారములను తీయుడి.
చూడండి, దూరస్తులైన మనము ఆ పట్టణంలోకి వెళ్ళటానికి వీల్లేదు. కానీ దేవుడు రక్షకుడికి లోకంలోకి వచ్చి ఆయన రక్తాన్ని చిందించినాడు. ఏ మనిషి అయితే ఆ రక్తంలో తన జీవితాన్ని కడుక్కోవటానికి ఇష్టపడతాడో ఆ మనుషులు దాన్ని ఆశించవచ్చు. చూడండి, శిష్యులందరూ కూడా ఆయన వెంబడించారు. వెంబడించినప్పుడు వారు మారుమనసు పొందకుండా రాలేదు. గుడ్డివాడు యెరికో పట్టణంలో మార్గం ప్రక్కన కూర్చొని భిక్ష పడుకునే అతను, ప్రభువా నన్ను కనికరించి నా కన్నులు తెరువు, నేను లోకాన్ని ప్రేమించి ఆ గుడ్డితనం విడిపించి మీ మహిమను మిమ్మల్ని చూసేందుకు నా కన్నులు తెరవమని అడిగినప్పుడు తను తాను ఒప్పుకున్నాడు, నేను లోకాన్ని చూసే గుడ్డివాడిని, నా మనోనేత్రములు మూయబడినాయి. ఎప్పుడైతే అలాంటి ప్రార్థన చేసినాడో దేవుడు ఆ ప్రార్థన ఆలకించి అతని కన్నులు తెరిచినాడు. చేపలు పట్టుకుంటూ ఏ చేపలు దొరక్క కృంగిపోయినటువంటి ఆ జాలరైన సీమోను దగ్గరికి వెళ్ళారు. అతని దగ్గర అద్భుత కార్యం చేస్తే నన్ను వెంబడించండి, అదంతా విడిచిపెట్టి కార్యం చూసి వచ్చారు. సీమోను పేతురు, యోహాను, యాకోబు వీళ్ళందరూ, ఆంద్రియా వీళ్ళందరూ వచ్చారు అని వెంట. ఇలాగ అందరూ వచ్చారు 12 మంది. కానీ వారు దేవుడు చేసే కార్యాలను బట్టి, ఆ మేలును బట్టి ఆయన వెంబడించారు. కానీ దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క పరిశుద్ధత వారికి తెలియదు. కనుక విశ్వాసమైన మన జీవితాల్లో రక్షింపబడవచ్చు, అది ఉచిత కృప. కానీ దేవుని ప్రేమ ఎంతవరకు మనకు అర్థమవుతుంది? దేవుడు మహోన్నతుడు, మహాపరిశుద్ధుడు, ఆకాశంలో భూమిని సృష్టించిన సృష్టికర్త ఆయన. ఆయన ఏ యోగ్యతలని కంపోటి నన్ను ప్రేమించి నీ అద్దెకు వచ్చి తట్టుచూ ఉండగా ఆయనకు మన హృదయంలోనే ఆ తలుపును తీయవస్తుందని కూర్చున్న తీసుకొచ్చి కూర్చోబెట్టుకున్నాడు. మంచిది, నేను మిమ్మల్ని మహిమలో చేర్చాలని ఆశించాను, అయితే మీరు నా మాటలు వినండి. ఏమన్నా ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము అదయా. నేను మీకు పరలోకం ఇవ్వడానికి ఇష్టపడినాను, కానీ మీరు దీనులు కావాలి. ఆత్మ విషయమైన దీనత్వం ఎందుకనగా ప్రియసులారా, యేసు చెప్పారు, నేనే మార్గము, సత్యము, జీవము. ఆయన మార్గంలో నడిచే మనుషుడే ఆయన రాజ్యముకు వారసుడుగా ఉంటాడు. ఆ మార్గము ఎలాంటిదంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వాక్యం అండి. ఆయన దేవుని
యేసుక్రీస్తు క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసుని కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉండుడి.
మనసు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపముగా
ఆయన దేవుని స్వభావము కలిగిన వాడై
దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని
దేవునితో సమానంగా ఉంటే విడిచిపెట్టకూడని భాగ్యం ఎంచుకోలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకుని తను తాను రిక్తునిగా చేసుకున్నాడు.
మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
చూడండి, ఆయన తన రిక్తునిగా ఉద్యోగాన్ని చేసుకున్నాడు. ఉద్యోగానికి చేసుకుంటే ఆయన దగ్గర ఏముందనుకుంటున్నావా? నీ కొరకు నా కొరకు ఉద్యోగాన్ని సర్వము కలిగిన వాడు, సర్వశక్తిమంతుడు. ఆయన విశ్వాసం చాలా ఆయన చెబుతున్నాడు, దేవుడు కావాలి. ఆయన చూపించిన మార్గం అది. ఆయన సమస్త ఇచ్చి ఒక మనిషిని రక్షించిన వారికి ఈ లోకంలోకి వచ్చినప్పుడు అనేకమైనటువంటి అవమానములు నిందలు పడినారు. శిలువ మ్రాను మీద కొట్టుతున్నారు. తండ్రి, వీరు ఏమి చేస్తున్న వీరిని క్షమించు. ప్రియ సహోదరుడా, ఆ మార్గంలో ఒక మనుషుడు నడవకపోతే ఆ మనుషుడు పరలోకంలోకి వెళ్ళట అసంభవం. నేనేం మార్గం, ఆ మార్గంలో వెళ్ళాలి. క్రీస్తు యేసు కలిగిన మనసు, ఆ దీనత్వం, ఆ సాత్వికము, ఆ పరిశుద్ధత అవన్నీ నీకు కావాలి. దీని కొరకు చాలామంది ప్రయాసపడుతూ ఉంటారు. జ్ఞానం గల స్త్రీ తన ఇంటిని కట్టును. కొంతమంది జ్ఞానవంతులు ఎన్ని శ్రమలు వచ్చినా వాటి వైపు చూడరు. ఆ యొక్క రెండవ కుమారుని వల్లే వారి జీవితాన్ని పాడు చేసుకోరు. దేవుని కొరకు వారి జీవితాన్ని అప్పగించుకుంటారు. ఏం తెలిసిన పరలోకం అనేది పరిశుద్ధత నింపబడింది. ఎందాక చూస్తున్న యెషయా గ్రంథము 35వ అధ్యాయంలో అది అపవిత్రులు పోకూడని మార్గం. ఇవ్వండి, రక్షణ దాని ప్రాకారముగా బుద్ధులుగా ఉన్నది. సత్యమును ఆశ్రయించు నీతి గల జనము ప్రవేశిస్తారు దానిలో. కనుక ఒక ముస్లిం ఆయన తన జీవితంలో దేవుని కొరకు ఆశించి దేవుని చూడాలని ఆశపడినాడు. అతను తన జీవితంలో ఒక సేవకుని దగ్గరికి వెళ్ళి భక్తి నేర్చుకుని మారుమనసు పొంది పరిశుద్ధంగా జీవించడం నేర్చుకున్నాడు. పరిశుద్ధులను దేవుడు ఎప్పుడు విడిచిపెట్టాడు. పరిశుద్ధత లేకుండా ఏ మనుషుడు దేవుని చూడలేడు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని సూచితారు. పరిశుద్ధత, తను తాను పరిశుద్ధపరచుకుని తన సమయం మిగిలిన సమయం పాడు చేసుకున్న సమయాన్ని విడిచిపెట్టినాడు. అక్కడ రాయబడింది, ఆజ్ఞాన కాలంలో దేవుడు చూసి చూడనట్టు ఇప్పుడైతే అందరూ మారుమనసు పొందాలి. అయిపోయింది సమయం, పాడు చేస్తున్నాను, పర్వాలేదు, నేను వచ్చినాను, నేను తట్టుచూ నా మాట విను, దేవుడు తెరు. ప్రియ తను తాను ఆ సమయంతో పోయింది. మిగిలిన సమయం దేవుని కొరకు ఖర్చు పెట్టినాడు. సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. దేవుని కొరకు సాక్షిగా బ్రతుకుతున్నాడు. పరిశుద్ధంగా నీతిగా బ్రతికినాడు. ఎందుకంటే ఆయనకి తెలుసు దేవుడు పరిశుద్ధుడు. ఎంతమంది తెలుసు దేవుడు పరిశుద్ధుడని? పరిశుద్ధుని తెలిసినప్పుడు పరిశుద్ధుని దేవుని సేవించి నీ పెదవులను జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆయన స్తుతించి నీ పెదవుల నుండి అపవిత్రత రాకూడదు. ప్రియసోదరా, తను తాను దేవునికి అప్పగించుకుని పరిశుద్ధంగా జీవించి చాలా సమయం దేవుని కొరకు బ్రతికినాడు. వృద్ధాప్యంలో ప్రభువా చాలు, చాలు లేదు, నేను ఇంకా సువార్త ప్రకటించలేని గ్రహింపు వచ్చినప్పుడు ఆ సువార్త ప్రకటించే దినాల్లో ఆయన చూసిన ఒక హిమాలయ పర్వతంలో ఒక గృహలోకి వెళ్ళి ఆ గృహలో ప్రార్థన చేసుకుంటున్నాడు. చాలా కాలం ప్రార్థన చేశారు ఆయన. ప్రార్థన చేస్తూ తను తాను సెర్చ్ చేసి, ప్రభువా నేను మీ యొద్దకు వస్తాను అడుగుతున్నాడు. నీతిమంతుని కొరకు యెహోవా సఫలం చేయను. ఏదో నువ్వు మనసులో ఏదో ఆశలు పెట్టుకో. దేవుడు నిన్ను ప్రేమించినాడు, నా నిర్ణయం మార్గం రా, నా ద్వారా రా. ఆయన వెంబడించేంత మాత్రం పరలోకం వచ్చారు. లేకపోతే యేసు దేవుడిని నోటితో ఒప్పుకున్నంత మాత్రం పరలోకం వచ్చారు. నీకు దేవుడు సిద్ధపరిచిన పట్టణం చాలా పరిశుద్ధమైనది. ఆ దినమున ప్రార్థన చేస్తుంటే ప్రభు క్రీస్తు అక్కడికి వచ్చి, నేను వచ్చే వరకు నువ్వు ఇక్కడ ఉండాలి. నా బిడ్డలు ప్రార్థన చేస్తున్నారు, వారి ప్రార్థనను పరలోకానికి చేర్చు. నీకు స్వాతంత్రం ఇచ్చినాను, నువ్వు అన్ని స్థలాలు తిరగవచ్చు. ఎంత గొప్ప బాధ్యత ప్రేసులారా. ఆయన తన శరీరం అక్కడ విడిచిపెట్టి అన్ని స్థలాలు తిరిగేవాడు. ఆయన అంటే దేవునికి ఎంత ఇష్టమో, పరిశుద్ధతను ప్రేమించి మనుషులు దేవునికి ఎంత ఇష్టం. ఎందుకని అంటున్నాడు శిష్యులు గుర్తుపెట్టి ఇలా జీవించాలయ్యా, మీరు దీనిగా ఉండండి, ఎవరన్నా మాట్లాడొద్దు, ఒక మాట అంటే ఎదురు మాట్లాడద్దు, ఆత్మ విషయమే దీనులు కావునండి. నేను దీనులు, ఎవరిని మాట్లాడలేను. హృదయంలో శుద్ధి చేసుకోనండి. కనుక ఆయన అలాగా పరిశుద్ధపరచుకున్న తర్వాత అటు తినేవచ్చు వరకు ఉన్నారు. ఒక దినమున దేవుని దూతలు వెళుతూ ఉన్నాయి, భూలోకానికి వస్తున్నాయి. వస్తున్నప్పుడు ఆయన చూశాడు. ఎందుకంటే శరీరం అక్కడ ఉంటుంది, ఆత్మ సంచారం చేస్తూ ఉంటుంది. ఎంత గొప్ప బాధ్యత! దాని కొరకు ఎంతమంది ఆశిస్తున్నాము? ఎంతమంది హృదయంలో దేవుని యొక్క పరిశుద్ధతను ప్రేమించి ఆయన మీద ఆధారపడే వారంగా ఉన్నాము? ప్రియసోదరా, ఆ దూతలు వస్తుంటే వారిని చూసి కలుసుకుని, ఎక్కడికి వెళ్తున్నారు మీరంతా?
సోదరుడు అప్పుడు వారు అన్నారు, అయ్యా పలానా గ్రామంలో పలానా ఒక యవ్వనస్తురాలు ఉన్నారు, ఆమె ఈ లోకంలో ముగించుకుని యాత్ర ముగించుకుని పరలోకానికి వస్తున్నారు. ఆమె పరలోకానికి తీసుకెళ్ళటానికి మేము వెళుతున్నాము. పరలోక దూతలు సైన్యము దేశంలో వస్తున్నారు, నేను రావచ్చా? నన్ను రమ్మంటారు. రా అన్నారు, రమ్మన్నారు. వాళ్ళతో పాటు ఆయన వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఆ సహోదరి యవనస్తురాలు బిడ్డ ఆ తల్లి ఒళ్ళప్పుడు తల్లి దుఃఖపడుతుంది. యవనస్తురాలు ఓదారుస్తుంది, అమ్మ శాశ్వతమైన రాజ్యం ఉంది, నేను అక్కడికి వెళ్తున్నాను, దేవుని పిలుపు నాకు వచ్చింది. ఆ తల్లి ఏడుస్తుంది. అయితే వచ్చి కొంత సమయం నుంచి ఆమెను బయట తీసినారు. తీసిన తర్వాత తల్లి వైపు చూస్తుంది, ఏడుస్తుంది. తల్లి దుఃఖం ఏడుస్తుంటే ఆమె వెనక చూస్తుంది. ఆమె అట్లా బయటికి తీసుకొచ్చారు. శరీరం నుంచి కొంత దూరం నడిపించిన తర్వాత దూతల సమూహాలు ఉన్నాయి. ఆ సమూహాల మధ్య నడుస్తూ ఉంది, పాటలు పాడుతూ ఉన్నారు దూతలు. అటు చూసినప్పుడు పరలోకపు గుమ్మము దగ్గర యేసు ప్రభు చూస్తూ ఉన్నారు. ఆ బిడ్డ చూసినప్పుడు సంతోషించి వారితో పాటు ప్రభు దగ్గరికి వెళ్తే, ప్రభువా నాలో ఏం మంచి ఉన్నది, నేను పాపిని, నేను తగను మీ యొద్దకు వచ్చుటకు. ఆ మాట అంటుండగా ఆయన కౌగిలించుకున్నాడు. తప్పిపోయిన కుమారుడు తండ్రి కౌగిలించుకున్నాడు. ఆ తల్లి ఆ సహోదరుని కౌగిలించుకుని ముద్దు పెట్టుకుని పంపించాడు. పరలోకంలోకి వెళ్తూ ఉంటే అనేకమైన అందమైన ఇళ్ళు ఉన్నాయి. ప్రియ సోదరా, దేవుని మాట నమ్ముతావా? ఇది శాశ్వతము కాదు, గుర్తుపెట్టుకో. ఆ ఇండ్లలో చూసినప్పుడు అవి మట్టితోనో సిమెంట్తోనో కట్టినవి కావు, అవి స్ఫటికముతో ఏర్పరచబడిన గృహములు. దాన్ని చేతి ద్వారా తాకటానికి కూడా వీల్లేదు. అలాంటి గృహములు వెళ్తుండగా ఒక గృహము అప్పుడే పూర్తయి ఉందట. ఆ గృహం దగ్గరికి వచ్చి నిలబడినప్పుడు, ఏ పరిశుద్ధుల కొరకు ఏ గృహం ఏర్పరచబడినది అని అంటే ఆ పేరు మాగి. మాగి, నీ కొరకేనమ్మా ఈ గృహము, ఇది కట్టబడింది. నువ్వు అక్కడ ముగించినావు, ఇక్కడ ఇల్లు కట్టడం ముగింపబడింది. నీవు యాత్ర చేసే దినములన్నీ నీ కొరకు గృహం కట్టబడుతుంటుంది. అది నీ యొక్క క్రియలను బట్టి, నీ యొక్క పరిశుద్ధతను బట్టి, నీ యొక్క ఆశను బట్టి ఆ గృహం ఏర్పరచబడుతుంది. అది నీ చేతుల్లో ఉన్నది. ఆ గృహంలోకి వెళ్ళినప్పుడు తలుపు తీసినప్పుడు ఓ మంచం మీద ఒక కిరీటం పెట్టబడింది. ఆ కిరీటంలో 4 రత్నాలు ఉన్నాయట. ఈ కిరీటం ఎవరికి? నీకేనమ్మా. నాకా? ఎంత మహిమ కలిగిన కిరీటము. అవునమ్మా, నువ్వు పరిశుద్ధంగా జీవించి సువార్త యేసు ప్రభువుని గురించి అనేకులకు చెప్పి నలుగురు రక్షణకు నడిపించావు. ఆ నలుగురు 4 నక్షత్రములు. ఎంత సంతోషం సోదరా, ఎంతమంది పరలోకం కొరకు ఆశిస్తున్నాము.
ఇది మన నివాసము కాదు. యాత్రికుడనే ఈ లోకములో మోయుచు సాగెదనిలను. యాత్రికులు మనం గుర్తుపెట్టుకోండి, ఇది మనది కాదు. ఒక దినాన్ని ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోతాం. అయితే మనం ఎక్కడికి వెళ్ళాలి? మనకు ఒక నివాసం ఉన్నది. సర్వాధికారి అయిన దేవుడు, మహోన్నతుడైన తండ్రి మనకు ఆయన ప్రక్క ఒక నివాసం ఏర్పరిచాడు. అది పరిశుద్ధతతో నింపబడింది, అపవిత్రులు పోనటువంటి. అయితే నేను చదువుకోలేదు, మూడు లేన్లు దారి కనుక్కొని వెళ్తారు. నువ్వు చదువుకోకపోయినా పర్వాలా, దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తూ నీ జీవితాన్ని ఆయన చేతులు పెట్టుకుంటే ఆయన నీకు ఆ మార్గం నడిపిస్తారు. ఆయన ఆ మార్గంలో వెళ్తావు, మహిమ కలిగిన పట్టణంలోకి వెళ్తావు. నీ నివాసం ఇది కాదు. పాడతాం, నా నివాసం నేను ఎప్పుడు చేరాలా, ఎప్పుడు చేద్దా, తేజగృహం నా నివాసానికి ఎప్పుడు పాడతాం. అసలు ఉన్నాయా? ఆ నివాసం నువ్వు వెళ్ళాలంటే ఏ దేశం నుంచి వచ్చావో ఆ దేశాన్ని జ్ఞాపకం ఉండాలి. ఆ దేశం పరిశుద్ధ దేశము. ఆ దేశం ఏలేటువంటి రాజు పరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వ సృష్టికర్త. ఆయన దగ్గరనే ఉండాలంటే నిన్ను నీవు ఆయనకు అప్పగించుకోవాలి. ఆయనకు అప్పగించుకోవాలంటే ఆ మార్గము సిలువ. సిలువను మోయాలి. నీ సిలువను నువ్వు మోయాలి. అవమానములు, నిందలు, దెబ్బలు, భయపడవద్దు. కొద్ది కాలం ఈ లోకం, ఆ తర్వాత ఈ శ్రమలను నుంచి జయమిస్తాడు దేవుడు నీకు తెలుసునా? కనుక ప్రియసోదరా, నివాస స్థలానికి వెళ్ళే కొరకు సిలువను మోయాలి. కానీ ఇందాక మనం చెప్పుకున్నాం, తేజో నక్షత్రం, వేకువ చుక్క, దేవుని మీద తిరుగుబడి పడిపోయిన వాడు నిన్ను పట్టుకుని దిమ్మరిస్తాడు. నీ లోకమనే ఆశ, శరీరేచ్ఛలు, ధనాపేక్ష, నేను అనే స్వభావం, ఇవన్నీ పెట్టి దిమ్మరిస్తాడు. ఎందుకు దిమ్మరిస్తాడంటే వాడున్న స్థలములోంచి ఇంకా వాడికి పరలోకానికి రావడానికి అవకాశం లేదు. కనుక వాని కొరకు పరలోక నరకం ఏర్పరచబడింది. కనుక అవిశ్వాసం ఇచ్చి కన్నులు మూయించి పరలోకం చూడకుండా చేసి ఈ లోకంలో ఉన్న ఆకర్షణ చూసి దీంతో కొట్టుకు దిమ్మరింపబడి అతనితో ఉండాలి. అతని యొక్క ఉద్దేశం అది. అందుకని మన నివాసానికి మనం పోకుండా చేసేది శత్రువు.